నాతో మాట్లాడి, హోటల్ గదిలో దేవుడు నాతో మాట్లాడు, నా ప్రజలందరికీ నా వాక్యం అర్థమగుచున్నది, భావము అర్థమగుటలేదు. అర్థమైందా? భావము అర్థమగుటలేదు, సగమే అర్థమవుతుంది అనే భావంలో అర్థం. ఆయనకు వచ్చిరాని తెలుగుతో నాకు గొప్ప మర్మం నేర్పించేశాడు ఆయన. అంటే వినగలిగిన చెవులుంటే దేవుడు ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటాడు, పసిపిల్లల ద్వారా కూడా మాట్లాడతాడు. మనకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, సగం అర్థమైంది అనుకోండి, ఇక అక్కడి నుంచి మనకు అవతలది మనం వినాలనుకోము. ఆశాంతం చివరి దాకా మొత్తం టాపిక్ నేర్చుకోవాలని ఉండదు. సగం వరకు వచ్చిన తర్వాత ఆహా ఓహో నాకు అర్థమైపోయిందని అవతలది మనిషి మూత పెట్టేస్తాం. అసలు సంగతి ఆ తర్వాత ఉంటుంది. ఈనాడు బోధకులు బోధలన్నీ ఎట్లా ఉన్నాయో ఓసారి గండిగుంట RajaBabu అన్నయ్య ఒక మంచి ఉదాహరణ చెప్పాడు. నేను ఏదన్నా గొప్ప విషయం వేరే భక్తుల ద్వారా వింటే నేర్చుకుంటే నేను వాళ్ళ పేరుతో సహా చెప్తా. ఇది నాకున్న అలవాటు, ఇక మంచిదో చెడ్డదో కానీ నా అలవాటు. నా మనసాక్షి ఒప్పుకోదు, వాళ్ళని స్మరించకుండా అది చెప్పడం నాకు ఇష్టం ఉండదు. అన్న చాలా హ్యూమరస్, గండిగుంట RajaBabu అన్నయ్య చాలా హ్యూమరస్. ఆయన దగ్గర కూర్చుంటే ఆయన నవ్వడు, సీరియస్గా ముఖం పెట్టుకొని మాట్లాడుతూ ఉంటే నవ్వలేక పొట్ట చెక్కలై సావాలి మనం. కడుపు పట్టుకొని నవ్వుతారు జనాలు ఇట్లా. ఆయన నవ్వడు, చాలా సీరియస్గా ఉంటాడు అనమాట. అద్భుతమైన హ్యూమరిస్ట్ RajaBabu అన్నయ్య. నాకు చాలా క్లోజ్ ఫెలోషిప్ ఉంది ఆయనతో. ఆయన ఒకసారి చెప్పాడు, ఒక లారీ తోలుకుంటూ వస్తున్నాడు. లారీ తోలుకుంటూ వస్తుంటే ఒకడు బుల్లెట్ నడుపుకుంటూ నడుపుకుంటూ దగ్గరికి ఆ డ్రైవర్ దగ్గరికి, ఆ స్టీరింగ్ దగ్గరికి రైట్ సైడ్ ఉంటుంది కదా, వచ్చాడు. ఇదిగో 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 అని అంటున్నాడు. అంటే వాడికేమో ఈ లారీ రోదకి ఇదిగో వినిపించట్లేదు, వాడు ఇంకా దబాయించి వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే వీడు ఇంకా స్పీడ్ పోయి ఇదిగో ఇదిగో ఒక మాట ఒక మాట అంటున్నాడు. ఈ బుల్లెట్ మీద ఉన్నాడు వాడు. కొంచెం స్లో చేసి ఏంటి అని అంటే నడుపుకుంటా బ్రేక్ ఎక్కడుందో తెలుసా అంటున్నాడట. అని అంటే వాడనుకుని వీడు పిచ్చోడు ఏమో అనుకుంటున్నాడు. నేను లారీ నడుపుతున్నాను, వాడింకో బండి నడుపుతున్నాడు, బ్రేక్ ఎక్కడుందో తెలుసా అంటాడేంటి మెంటలోడు? అంటే నా బ్రేక్ అంటున్నాడా వాడి బ్రేక్ అంటున్నాడా? అమ్మ వీడు పిచ్చోడ్లాగా ఉన్నాడు అని భయపడి వాడు ఇంకా దబాయించుకొని స్పీడ్గా వెళ్ళిపోయాడు. వీడు వదలట్లేదు, ఇంకా అదిగో ఒక మాట ఒక మాట అని వెంటబడతా ఉంది. లారీ పోతుంది, బుల్లెట్ పోతా ఉంది, లారీ పోతుంది, బుల్లెట్ పోతుంది. చాలా దగ్గర చాలా దూరం వెళ్ళాక వాడికి ఏదో నేచర్స్ కాల్ కొరకు, ప్రకృతి అవసరం కొరకు దిగాడు. వీడు మాత్రం అట్లాగే ముందుకు వెళ్ళి అమ్మయ్య వదిలేడురా బాబు ఆ పిచ్చోడు అనుకొని వీడు ప్రశాంతంగా అక్కడ ఆగి ఆడ ఒక గుడిసె ఉంటే మొహం కడుక్కొని ఛాయ్ తాగి మళ్ళీ లారీ స్టార్ట్ చేసుకుని పోతాడు. వీడు అల్లంత దూరాన పోయి ఆ బుల్లెట్ వాడు కింద పడి ఉన్నాడు. బండి కింద పడ్డది, వాడు పక్కన ఉన్నాడు. అయ్యో పడిపోయాడా లేపుదామని పోతే, ఏం బాబు ఎట్లా ఉన్నావు నువ్వంటే, బ్రేక్ ఎక్కడుందో తెలుసా అంటాడు మళ్ళీ. అప్పుడు అర్థమైంది ఏంటంటే, ఇప్పుడు బుల్లెట్ కొనుక్కున్నాడు, ఎట్లా స్టార్ట్ చేయాలో కిక్ రాడ్ ఎక్కడో చూశాడు, కానీ బ్రేక్ ఎక్కడుందో వానికి తెలియదు. కాబట్టి ఆపుదామంటే వీల్లేదు ఇప్పుడు. కాబట్టి చాలామంది ప్రసంగికులు బ్రేక్ ఎక్కడో తెలుసుకోకుండా బుల్లెట్ నడపడము మొదలుపెట్టినట్టున్నదని RajaBabu అన్నయ్య చెప్పాడు ఒకసారి. మొదలు పెడతారు కానీ ల్యాండింగ్ తెలియదు, సేవ ఆరంభిస్తారు కానీ కంక్లూజన్ తెలియదు. నీకు మొదలు తుది సబ్జెక్టు తెలియాలి, లేకపోతే నువ్వు కన్ఫ్యూజ్ అయిపోతావు, అందరికీ ప్రమాదం అని ఈ జోకు చెప్పాడు అనమాట RajaBabu గారు. మొత్తం అట్లా ఉంది, అంత అర్థమే అర్థమైంది, భావము అర్థం కాలేదు. ఇప్పుడు అబ్రహాము దేవుణ్ణి నమ్మి, ఇప్పుడు నేను ముగించేస్తున్నా, దేవుణ్ణి నమ్మి కొన్ని పనులు చేశాడు. వినండి, అబ్రహాము దేవుణ్ణి నమ్మి కొన్ని పనులు చేశాడు. నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను చూపించే దేశానికి వెళ్ళమంటే బయలుదేరి వచ్చాడు. ఎక్కడికి వెళ్ళాలో తెలియకుండానే వచ్చాడు. శబాష్, చాలా బాగుంది. రెండవదిగా అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు. తన ఏక కుమారుణ్ణి బలిగా అర్పించమంటే విశ్వాసముతో అర్పించాడు. దేవుడు మళ్ళీ వాడిని బ్రతికిస్తాడనే నమ్మకం, అదొక ఎక్స్ట్రాడినరీ ఫీచర్. బలిపీఠము కట్టాడు, రక్త ప్రోక్షణం అవసరం, ప్రార్థన చేశాడు. ఇవన్నీ కరెక్టే.
కానీ ఒక ఘోరమైన సమస్య వచ్చింది. బయలుదేరిన తర్వాత నెక్స్ట్ చాప్టర్లోనే వచ్చింది. 12వ అధ్యాయంలో బయలుదేరాడు, 14వ అధ్యాయంలో వచ్చింది సమస్య. ఆ సమస్య ఏంటో చూడండి దయచేసి. 14వ అధ్యాయము 12వ వచనం. మరియు అబ్రాహాము సహోదరుని కుమారుడైన లోతు సొదొమలో కాపురముండెను గనుక అతనిని అతని ఆస్తిని వారు పట్టుకొని పోగా హెబ్రీయుడైన అబ్రాహామునకు ఆ సంగతి తప్పించుకున్నోడు ఒకడొచ్చి తెలిపెను. అప్పుడు అతడు ఎష్కోలు సహోదరుడును ఆనేరు సహోదరుడునైన మమ్రే అను అమోరీయుని ఏలోను వనములో కాపురముండెను. వీరు అబ్రాముతో నిబంధన చేసుకున్నవారు. అబ్రాము తన తమ్ముడు చెరపట్టబడినని విని తన ఇంటిలో ఉపవాస ప్రార్థన ప్రతిష్ఠించెను. తన తమ్ముడు చెరపట్టబడినని విని 40 రోజులు దేవుని సన్నిధిలో ఏడ్చి ప్రార్థన చేసెను అని ఉందా? చేయలేదా? ఎందుకు? దేవుని మీద నమ్మకం లేదా? మరి ఎందుకు ప్రార్థన చేయలేదు? అబ్రామ్ అబ్రామ్ అంటారు. ఏమండి, అబ్రామ్ కళ్యాణి తప్ప అసలు అబ్రామ్ తెలియదు. అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు, మరి ఎందుకు ఉపవాస ప్రార్థన చేయలేదు నేను అడుగుతున్నా. పాస్టర్లు అందరూ నాకు సమాధానం చెప్పాలి. చేయాలి కదా మరి దేవుణ్ణి నమ్మితే. నాకు పరలోకం ఇస్తాడు దేవుడని నమ్మాడు, నా పాపాలు క్షమిస్తాడని నమ్మాడు, నాకు అద్భుతం చేస్తాడు, నాకు సంతానం ఇస్తాడు, నా భార్య గొడ్రాలైన స్త్రీ ధర్మం నిలిచిపోయినా సరే నాకు కొడుకునిస్తాడని నమ్మాడు, నా కొడుకుని చంపి దహన బలిగా అర్పించి బూడిద చేసినా సరే మళ్ళా లేపి బూడిదలో నుంచి సాగునిస్తాడని నమ్మాడు. ఎక్కడికి పోవాలో తెలియకుండానే ఆయన దేవుని మాట ప్రకారం బయలుదేరి గమ్యమేదో తెలియకుండా ప్రయాణం చేశాడు. ఇంత విశ్వాసం ఉన్నవాడు లోతు చెరపట్టబడెను అని విని ఎందుకు ప్రార్థన చెయ్యలేదు అని నా ప్రశ్న.
ఈ స్టాండర్డ్ ప్రకారం ఇప్పుడున్న పాస్టర్లు ఎవడైనా అబ్రహాము ప్లేస్లో మీరు ఊహించగలరా? ఎక్సెప్ట్ ranjithophir. Abraham ఏం చేశాడో కరెక్ట్గా నేను అదే చేస్తాను. ఎస్, మనమందరం అదే చేయాలి. అబ్రహాము ఏం చేశాడో చూడండి. 14, అబ్రహాము తన తమ్ముడు చెరపట్టబడినని విని తన ఇంట పుట్టి అలవరచబడిన 318 మండుగురిని వెంటబెట్టుకొని తరిమెను, ప్రత్యక్ష కార్యాచరణకు పూనుకున్నాడు. వెళ్ళాడు, రాజులను కొట్టాడు, లోతును తీసుకొచ్చాడు, లోతు యొక్క సంపదను తీసుకొచ్చాడు. అప్పుడు ఎదుర్కొన్నాడండి మెల్కీసెదెకు. ఈనాటి సంఘానికి ఇంకా మెల్కీసెదెకు ఎదురు పడలేదు. ఈనాటి సంఘాన్ని, పాస్టర్లను ఇంకా మెల్కీసెదెకు ఆశీర్వదించలేదు. 19వ వచనం చదవండి. అప్పుడు అతడు అబ్రామును ఆశీర్వదించి, ఎవరు ఆశీర్వదించాడు? 18, మరియు షాలేము రాజైన మెల్కీసెదెకు రొట్టెను ద్రాక్షారసమును తీసుకొని వచ్చెను. అతడు సర్వోన్నతుడగు దేవునికి యాజకుడు. అప్పుడు అతడు అబ్రామును ఆశీర్వదించి ఆకాశమునకును భూమికిని సృష్టికర్తయును సర్వోన్నతుడునైన దేవుని వలన అబ్రాము ఆశీర్వదింపబడునుగాక అని చెప్పాడు. నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన సర్వోన్నతుడగు దేవుడు స్తుతింపబడునుగాక అని చెప్పాను. ప్రియులారా, అప్పుడు అతడు అబ్రామును ఆశీర్వదించి, అతడంటే ఎవరు చెప్పండి? మెల్కీసెదెకు. మెల్కీసెదెకు అబ్రామును అప్పుడు ఆశీర్వదించాడు. ఎప్పుడు? రాజుల మీదికి గొడవకు పోయిన తర్వాతనా ముందా? మరి ఎందుకు మనకెందుకు మెల్కీసెదెకు ఎదుర్రాడు? మనకెందుకు పరలోక సైన్యాలు ఎదుర్రావు? ఎందుకు దేవుడు మనల్ని చెయ్యెత్తి ఆశీర్వదించడంటే, ప్రార్థన చేద్దాం ప్రార్థన చేద్దాం అనే ముసుగు చాటున మనం సోమరిపోతులమై బ్రతుకుతున్నాం. ప్రార్థన చేద్దామనే ముసుగు చాటున మనం పిరికి వాళ్ళమై బ్రతికేస్తున్నాం. అంత విశ్వాస వీరుడు, దేవా నా తమ్ముడు అంటే అన్న కుమారుడు అనుకోండి, వరుసకు కొడుకు అవుతాడు కానీ తమ్మునిలాగా చూసుకున్నాడు కనుక ఇక్కడ తమ్ముడు అన్నాడు. నా తమ్ముడు చెరపట్టబడ్డాడు స్వామి, ఆ రాజులను నీవు సంహారము చేసి వారిని మా తమ్ముణ్ణి మళ్ళీ తీసుకురా తండ్రి అని ప్రార్థన చెయ్యలేదు. లోతు చెరపట్టబడ్డాడని అబ్రాము విని, పదండిరా దాడికి బయలుదేరదాం, రాజులు లోతు మీద దాడి చేసి అతన్ని, అతని పరివారాన్ని, దాసదాసి జనాన్ని, సకల సంపదలను దోచుకొని వెళ్ళిపోతున్నారట అని తరిమి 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 పట్టుకున్నాడు. ప్రభునందు ప్రియులారా, అబ్రహాము దేవుణ్ణి ఎంత నమ్మినా ఆయన సోమరివాడు కాదు, భయస్థుడు కాదు. పోరాటానికి దిగడానికి ఎప్పుడు కూడా వెనుకాడలేదు. అదే నేను ఇంతకుముందు చెప్పాను, దేవుడు అద్భుత కార్యములు చేస్తాడని నమ్మడమే కాదు, అందుకు అవసరమైన ప్రత్యక్ష కార్యాచరణ నేను కూడా చేస్తాను, అందులో భాగస్వామినవుతా, దేవుని కార్యంలో నేను కూడా భాగస్వామినవుతా. నేను దేవుని కొరకు పని చేస్తూ దేవుని అద్భుతాల కొరకు ప్రార్థన చేస్తాను. పని చేయటం మానేసి సోమరిపోతున్నాయి అద్భుతాలు చేయమని అడగను. నేను పని చేస్తూ అడుగుతా, ప్రభువా అద్భుతం చేయమని. అబ్రహాము దగ్గర ఉన్న సైనికులు 318 మంది. ముగ్గురు రాజులను తరిమి కొట్టాడు. రాజులు సుశిక్షితులైన వెల్ ట్రైన్డ్ ఆర్మీ వాళ్లకున్నది, కావలసినంత ఆయుధ సంపత్తి వాళ్లకున్నది. తన ఇంట పుట్టినోళ్ళు 300 మందిని తీసుకొని పోయి ముగ్గురు రాజులను తరిమాడు. అంటే తన శక్తికి మించిన పోరాటానికి అబ్రహాము పూనుకున్నాడు. నీ మీదికి ముగ్గురు రాజులు వస్తే, ఒక్కొక్క రాజు దగ్గర వేల మంది సైన్యం ఉంటే, నీ దగ్గర 300 మంది మాత్రమే నీ సైనికులు ఉంటే నువ్వు యుద్ధం చేస్తావా, రాజీకి వస్తావా? నాకు జవాబు చెప్పొద్దు, ఎవరి జవాబు వాళ్ళకే తెలుసు. జవాబు చెప్పమంటే ఎందుకు మళ్ళీ అబద్ధాలు చెప్పమని ప్రేరేపించడం అవుతాను నేను. ఇక్కడ ఉన్నవారితోనే కాదు, ఇంటర్నెట్లో దూరం నుంచి వింటున్న వాళ్ళని కూడా అడుగుతున్నాను. మీ దగ్గర 300 మంది ఉన్నారు, అవతల వేల మంది ఉన్నారు. నువ్వు ఒక దేశానికి రాజువు కాదు, ఏం కాదు, ఎక్కువ ఆయుధాలు లేవు. నీ ఇంట్లో దాసదాసి జనం వాళ్ళకు 300 మంది, అవతల వాళ్ళేమో బాగా ట్రైనింగ్ పొందినటువంటి ముగ్గురు రాజులు, వాళ్ళ సైన్యాలు. పాస్టర్ గారు చెప్పండి, నువ్వు అబ్రహాము ప్లేస్లో ఉంటే ఏం చేస్తావు? ప్రార్థన చేస్తాం బ్రదర్, ఇంక అంతకంటే ఏం చేయగలం? మరి అబ్రహాము కొడుకువేనా నువ్వు? అబ్రహాముకున్నటువంటి విశ్వాసం ఉన్నదా నీకు? మనం పోరాడడం అంటే ఇప్పుడు ఆయుధాలు మారినాయి. మన ఆయుధములు శరీర సంబంధమైనవి కాదు. మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు. ఏ సంబంధమైనవో పక్కన పెట్టిన యుద్ధమైతే ఉందిగా. శరీర సంబంధమైంది కాకపోవచ్చు, యుద్ధమైతే జరుగుతుందిగా. యుద్ధము వాస్తవమే, యుద్ధోపకరణం ఉన్నది వాస్తవమే. అవి భౌతికమైన పదార్థాలు, ఇనుముతో ఉక్కుతో చేసినవి కావన్నాడు. ఓకే, గ్రాంటెడ్, మంజూర్ హాయ్, అవన్నీ తీసి పడేయండి, మాకు అవసరం లేదు. ఈ లోక సంబంధమైన భౌతికమైన ఆయుధాలు మాకు అక్కర్లేదు. కానీ యుద్ధం అయితే సాగుతోందిగా, పోరాడదామా వద్దా? రాజ్యాంగము మనకిచ్చినటువంటి హక్కులే మన ఆయుధం. రక్తపాతము లేకుండానే సమాజంలో ఒక విప్లవాత్మకమైన మార్పు తీసుకొచ్చే శక్తి రాజ్యాంగంలో ఉంది. దాన్ని వాడుకో. రక్తపాత రహిత విప్లవం, అహింసాపూర్వకమైన పెనుమార్పు తీసుకొచ్చే శక్తి రాజ్యాంగంలో ఉంది. దాన్ని చేపట్టు. రాజ్యాంగమే నీ ఆయుధం. ఇంకా నీకు వేరే కత్తులు కటార్లు అక్కర్లేదు. ఎందుకు పోరాడరు అంటే వీళ్ళు అబ్రహాము సంతానం కాదు. ఇవాళ పుల్పిట్ల మీద, ప్రసంగ పీఠికల మీద పోరాటం ఇష్టం లేని పాస్టర్లు ఉన్నారు. నిష్కర్షగా అడుగుతున్నాను, పోరాటం ఇష్టం లేనోడు అబ్రహాము కుమారుడు అని చెప్పొచ్చా? బైబిల్ ప్రకారం చెప్పండి. పాటలు పాడుకుంటాం మనం, ఏమండి, ఆత్మ నియమము ద్వారా. నేను చెప్తున్నా, అబ్రహాము వారసుణ్ణి నేను, అసలు సిసలైన వారసుడు. ఇంకొకడు ఏ ఎట్లన్నా కొట్టుకుపో, నాకు సంబంధం లేదు. అబ్రహాము కాలములో ఉంటే నేను నా దాసులను పట్టుకొని రాజులను తరుముతా.
ఏలియా కాలములో ఉంటే అబద్ధ ప్రవక్తలను కీషోను వాగు దగ్గరికి తీసుకుపోతా. దావీదు కాలములో ఉంటే గొలియాతును వేసి పడేస్తా. దేవునికి స్తోత్రం కలుగును గాక. Perfect biblical Christian, New Testament Christian కాదు నేను. 66 గ్రంథాల సారాంశ క్రైస్తవుణ్ణి. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను అబ్రహాము లాంటోడుగా చేయడానికే యేసయ్య శిలువ మీద బలయ్యాడు కానీ పిరికి పందనుగా చేయడానికి కాదు. అబ్రహాము లాంటి యోధునిగా చేయడానికి దేవుడు శిలువ మీద నరావతారమెత్తి మరణించి లేచాడు కానీ నిన్నొక సోమరిపోతుగా, పిరికి పందగా, నిష్క్రియాపరత్వంతో పని చేయలేని చచ్చుబడిన పక్షవాతం వచ్చినోడ్లాగా చేయటానికి యేసు శిలువ మీద బలి కాలేదు. యేసు శిలువ మీద బలయ్యాడంటే నువ్వు ఒక అబ్రహామువు కావాలి. హారాను నుండి బయలుదేరిన అబ్రహామే కాదు, బలిపీఠము కట్టిన అబ్రహామే కాదు, ఇస్సాకును బలర్పించడానికి ఇష్టపడిన అబ్రహాం మాత్రమే కాదు, తమ్ముడు చెరపట్టబడ్డాడంటే రాజులను తరిమి కొట్టిన అబ్రహాము కూడా నీవైన నాడే నీవు అబ్రహాము నీతికి వారసుడవు.